నమస్కారం, నేను doctor Sunil Dachepalli, senior orthopedic, robotic joint replacement మరియు ఆర్థ్రోస్కోపీ సర్జన్, యశోద హాస్పిటల్, సోమాజిగూడ. ఇవాళ మనము ఈ స్పాండైలైటిస్ గురించి చూద్దాం. ఇప్పుడు కామన్గా నాకు మొన్న ఒక లేడీ వచ్చారు, నాకు ఉంది సార్ ట్వంటీ ఇయర్స్ ఆవిడ, నాకు స్పాండిలైటిస్ ఉంది సార్. అసలు స్పాండిలైటిస్ అంటే అర్థం ఏంటంటే, మీరు ఉదాహరణకి ఇప్పుడు బోన్ చూస్తున్నారు. ఇప్పుడు బోన్లో ఏంటంటే వెనకాల మనకి ఇప్పుడు ఇప్పుడు ఈ వర్టిబ్రా అంటాము. ఇదేంటంటే మనకి ఇటుకల్లాగా బాడీలో ఇవన్నీ స్పైనల్ కాలమ్ అంటాం. ఇది పైన బోనీ స్ట్రక్చర్, లోపల దీని వెనకాల మన పెద్ద నరం వెళ్తుంటుంది, దాన్ని స్పైనల్ కార్డ్ అంటాం. మీరు చూస్తే చిన్న నరాలు ఇక్కడ వస్తున్నాయి చూడండి సైడ్కి. ఓకే, ఇది నర్వ్స్ అనమాట, బయటకు వచ్చి కాళ్ళకి చేతులకి అన్ని, అది మన బాడీ కార్యక్రమాలు చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తే అన్నీ ఇప్పుడు మూమెంట్స్ చేస్తుంటే ఇక్కడ అన్ని చోట్ల కూడా జాయింట్స్ ఉన్నాయి, అంటే ఒకదానికొకటి జాయింట్స్ ఉన్నాయి. సో ఈ జాయింట్స్ అరగటాన్ని స్పాండైలైటిస్ అంటారు. ఇప్పుడు మీకు వచ్చే నొప్పులు చిన్న వయసులో వచ్చే ఏంటంటే ఈ డిస్క్ అంటాం. ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఈ బోన్స్ మధ్యలో చిన్నది ఉంది స్పాంజ్, దాన్ని డిస్క్ అంటాం. ఇప్పుడు ప్రెషర్ పడటం వల్ల, అంటే మీరు సడన్గా ఏదో బరువు ఎత్తారు, బరువు లేదా తోసారు అంటే బాడీలో ప్రెషర్ ఇంక్రీజ్ అవటం వల్ల ఏమైంది, ఈ స్పాంజ్ లాంటిది వెనక్కి వెళ్ళి ఈ నరాన్ని నొక్కుతుంటుంది. అంటే ఈ ఎక్కడైతే గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లోకి వెళ్ళిపోద్ది, వెళ్ళిన తర్వాత ఇంక ఈ నరాన్ని నొక్కుతుంటుంది. ఆ నరము నొక్కుకొని దాని ఎమ్మట ఇప్పుడు ఏంటంటే ఒక కరెంటు తీగలాగా మనం కరెంటు తీగ ముట్టుకుంటే ఎట్లా షాక్ కొడుతుంది, అట్లనే ఆ నరాన్ని టచ్ అయినప్పుడల్లా మనకి సడన్ పెయిన్ రావటం, మెడ నుంచి చేతికి రావటము, చేతులు మొద్దు బారటము, అటు ఇటు తిరిగినప్పుడు నొప్పి రావటము, తర్వాత నడుము నుంచి అయితే కాళ్ళకి రావటము, గట్టిగా దగ్గితే తుమ్మితే నొప్పి వస్తుంటుంది, ఎక్కువసేపు కూర్చుంటే వస్తుంది. ఎందుకంటే ఆ ప్రెషర్ ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ టచ్ అవుతుంది, మీరు ఇంకొంచెం ప్రెషర్ పెట్టేసరికి ఆ నరాన్ని టచ్ అవుతుంది. సో దాంతో ఆ షార్ప్. సో ఇది this is called radiculopathy, spondylitis కాదు. సో అందుకని మీరు ఏం చేయాలంటే, మీరు ఎవరైతే సంప్రదిస్తారో ఫస్ట్ ఆ డాక్టర్ని కరెక్ట్గా కనుక్కోండి. ఎందుకంటే majority of the spine surgery అవసరం లేదు. మీరు చేయాల్సింది ఏంటంటే మెయిన్గా కాన్సన్ట్రేషన్. ఇప్పుడు ఏంటంటే మే ఇప్పుడు బాడీ చూడండి స్ట్రైట్గా, ఇప్పుడు చూడండి హెడ్ నుంచి కిందకు వచ్చేసరికి స్ట్రైట్ లైన్ ఉంటుంది. ఇప్పుడు స్పైన్ ఇట్లా కర్వ్డ్ ఉంది, ఫ్రంట్ నుంచి సైడ్ నుంచి కర్వ్ ఉంటుంది. కానీ మీరు చూస్తే లైన్, ఇప్పుడు మనం ప్లంబ్ లైన్ అంటాం, ఆ లైన్ గీత గీస్తే మనకి స్ట్రైట్ లైన్ వచ్చేస్తుంది. ఎందుకంటే బాడీని అట్లా డిజైన్ చేశాడు దేవుడు. సో మీరు కూర్చునే విధానం కూడా అందుకనే కుర్చీలో వెనక్కి కూర్చొని, ఏదైనా సెడెంటరీ జాబ్ అయితే this is how you work, అంటే కళ్ళు పైకి, చెవులు భుజాల మీద, అండ్ మీ ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ కానీ ఏదున్నా ముందుకి. ఇప్పుడు టీవీ చూస్తున్నారు ఉదాహరణకి, ఇది ఫోన్ చూస్తున్నారు, ఇది ఎక్కువసేపు ఫోన్ చూడాల్సి వస్తే అందరూ కామన్గా ఇప్పుడు మనకి ఈ స్పాండిలైటిస్ అని అనుకొని మెడ నొప్పులతో వచ్చే వాళ్ళు అంతా చాలామంది చిన్న వయసులో ఉంటున్నారు. ఎందుకు? ఫస్ట్ ఈ IT job, computer job తోటి ఎక్కువ అయితే, తల కిందికి పెట్టి ఈ టార్గెట్స్లో సగానికి సగం కిందికి పెట్టుకోవడం. రెండోది ఫోను. ఇప్పుడు అందరిదే, ఎక్కడ చూసినా మనం అందరికి తల కిందికే ఉంటుంది. సో ఆ మీ తలని బరువుని మోసి మోసి ఈ మెడ కండరాలు ఎగ్జాషన్ అంటే అలిసిపోతున్నాయి. మీరు ఆ కండరాల్ని గట్టిపరచాలి. సో సింపుల్, ఇప్పుడు మీరు నా యూట్యూబ్లో నా పేరు కొట్టి నెక్కను కొడితే మీకు మెడ కండరాలను ఎట్లా గట్టిపరచాలో వచ్చింది. ఆ ఎక్సర్సైజ్ చేసుకునేది, పరిగెత్తే కార్యక్రమం ఏమీ లేదు, ఎక్కడ కూర్చున్నా జస్ట్ చెవులు చేతులు పెట్టుకొని చేసుకోవడమే. సో దీనివల్ల కండరాలు గట్టిపడతాయి. తర్వాత ఇంకా నొప్పి ఎక్కువ అవుతుంటే అవసరం ఉంటే ఎక్స్రే పెద్ద వయసు వాళ్ళకి, చిన్న వయసు వాళ్ళకైతే ఎంఆర్ఐ స్కాన్. ఇప్పుడు మళ్ళీ నేను ఎంఆర్ఐ అంటే మీరు అనుకోవచ్చు ఈ డాక్టర్ గారికి ఏదో ఇంట్రెస్ట్ ఉందని, నాకేమీ ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే అది ఎక్స్రే కన్నా బెటర్. ఎందుకు, దీనికి రేడియేషన్ ఉండదు, అది మ్యాగ్నెట్. చాలామందికి ఎంఆర్ఐ అంటే భయం ఏంటి, అమ్మో రేడియేషన్ సార్ అంటారు. అది సిటీ స్కాన్ వల్ల, ఎంఆర్ఐ వల్ల కాదు. ఒక్కటే ఏంటంటే కొంచెం ఖరీదు. ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే మన గవర్నమెంట్ పుణ్యమాని అందరికీ చాలామంది ఫ్రీగా అయిపోతున్నాయి. సో ఎక్కడైనా చేసుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేసుకోండి. అది చేయటం ఎందుకు అంటే ఈ నరం మీద ప్రెషర్ ఎంత ఉంది, దాన్ని తగ్గట్టు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇది కామన్. అండ్ అందరికీ నా సజెషన్ ఎర్గోనామిక్స్ అంటారు. ఇప్పుడు వర్క్ చేసేవాళ్ళు, కూర్చొని వర్క్ చేసేవాళ్ళకి ఎర్గోనామిక్స్ అని మీరు కావాలంటే నా పేరు కొడితే యూట్యూబ్లో వస్తుంది. అది దాన్ని చూసుకొని కూర్చునే విధానము, చేతులు ఎట్లా పెట్టుకోవాలి, ఎంత ఫ్రీక్వెంట్గా బ్రేక్స్ తీసుకోవాలి, ఓకే, అండ్ ఏం ఎక్సర్సైజ్ అన్నీ పెట్టున్నాం. ఈ ఫాలో చేసుకున్న సగానికి సగం మీ మెడ నొప్పులు, నడుము నొప్పులు మాయమైపోతాయి.